Praise the Lord. ప్రభునందు ప్రియమైన బిడ్డలారా, ఒక చిన్న విషయాన్ని మీతో మాట్లాడుటకు ప్రభు కృప దయచేయని. పరిశుద్ధ గ్రంథమైన బైబిలు మనకు అనేక విషయాలు బోధిస్తూ ఉంది. ఈ రోజున ఒక చిన్న వాక్యాన్ని మీతో మాట్లాడుటకు ప్రభు సహాయం చేయని. ఈ వాక్యము అందరికీ తెలుసు. మొదటి పేతురు పత్రిక ఐదవ అధ్యాయం ఎనిమిదవ వచనం, నిబ్బరమైన బుద్ధి గలవారే మెలకువగా ఉండండి, మీ విరోధి అయిన అపవాది గర్జించు సింహము వలె ఎవరిని మృంగుదునా అని వెదకుచూ తిరుగుచున్నాడు అని ఉంది. ఈ వచనంలో పేతురు గారు చెప్తున్నారు, నిబ్బరమైన బుద్ధి కలవారై అని అంటున్నాడు. ప్రియులారా, గమనించాల్సింది, ఈరోజు చాలా మంది విరోధి అయిన అపవాది ద్వారా మింగబడిన వారుగా ఉన్నారు. చాలామందిని అపవాది మృంగేశాడు. ఎందుకంటే ఒక క్రైస్తవుడికి నిబ్బరం లేక, ఒక క్రైస్తవుడికి బుద్ధి లేక, ఒక క్రైస్తవుడికి మెలకువ లేకపోతే మనకు విరోధైనటువంటి అపవాది మనల్ని మృంగేస్తాడు. నన్ను గమనించండి, మీరెన్నో ప్రార్థనలు చేస్తూ ఉంటారు, ఉపవాసాలు ఉంటూ ఉంటారు, వాక్యాలు వింటూ ఉంటారు. కానీ ప్రార్థనకు జవాబు లే రాలేదని ఏడుస్తూ ఉంటారు. ఎందుకంటే విరోధి అయిన అపవాది మిమ్మల్ని మింగాడని చెప్తూ ఉన్నాను, మీకు అర్థమయ్యేటట్లు. ఒకసారి ఒక బిడ్డ గర్భంతో ఉంది. ఆ బిడ్డ ప్రార్థించమని కోరింది. నాకు ప్రసవ దినాలు దగ్గర పడ్డాయి, డాక్టర్ గారు చెప్పారు నా బిడ్డకు మెడకు ప్రేగు చుట్టుకొనింది, పాస్టర్ గారు ప్రార్థన చేయండి అని. నేను ఆ బిడ్డ కొరకు ప్రార్థన చేస్తాను. అయితే లోపల ఉన్న శిశువుకి నేను చెప్పలేను కదా, ఏమని, బాబు నీ మెడకు చుట్టుకున్న ఆ ప్రేగును తీసివేయి అని గర్భంలో ఉన్న బిడ్డకు నేను చెప్తే బిడ్డకు అర్థమవుతుందా? అర్థం కాదు కదా. అదే రీతిగా ఈరోజు ఎంతోమంది భక్తులు ఎన్నో చక్కటి బోధలు బోధిస్తూ ఉన్నారు, ఎన్నో ఆత్మీయ విషయాలు బోధిస్తూ ఉన్నారు. ప్రజలకు అది బుర్రకెక్కలేదు.
ప్రజలు ఎంతో ప్రార్థిస్తున్నారు, ఏడుస్తూ, నా భర్త కొరకు, నా భార్య కొరకు, నా పిల్లల కొరకు, నా వ్యాధి కొరకు, మా రుణాల కొరకు, మా సమాధానం కొరకని. దేవుడు ప్రార్థన వినలేదా? వినలేదు. కారణం, నువ్వు ఎక్కడుండి ప్రార్థిస్తున్నావంటే విరోధేన అపవాది నిన్ను మింగేశాడు కాబట్టి. నన్ను జాగ్రత్తగా గమనించాలి. వాడు మింగటానికి గల కారణం, మొదటిది నీకు నిబ్బరం లేదు, రెండు బుద్ధి లేదు, మూడు మెలకువ లేదు. ఇవి సంపాదించుకో. నిబ్బరం కలిగి ఉండు, బుద్ధి కలిగి ఉండు, మెలకువ కలిగి ప్రభుకి ప్రార్థన చేయి. అప్పుడు మీ విరోధైన అపవాది చేతిలో నుండి మీరు విడిపింపబడటానికి ప్రభు కృప దయచేస్తాడు. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. ఆమెన్.